విజయ్ గారు నమస్కారం.
నమస్తే అమ్మ.
సో ఈ మధ్యలో చూసుకున్నట్లయితే ఈ డివోర్స్ రేట్ ఏదైతే ఉందో అది గణనీయంగా పెరుగుతుంది.
అవునండి.
ఎందుకు పెరుగుతుంది అంటే ఎక్కువ భార్య మ- ఆ భార్యాభర్తల మధ్య వివాదాస్పదాలు ఎక్కువగా రావడం. అసలు ఒక భార్య భర్తతో ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలా తోడుండాలి, ఎలాంటి సిచ్యువేషన్స్లో తిట్టాలి. అలాగే ఒక భర్త కూడా తల్లిదండ్రులు అందరిని వదిలేసి భర్త దగ్గరికి వచ్చినప్పుడు భర్త ఎలా ట్రీట్ చేయాలి భార్యని, ఎలాంటి సిచ్యువేషన్స్లలో అంటే కొన్ని సిచ్యువేషన్స్ చూశాను, ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయంలే అని భర్త అనడం, వాళ్ళ సొంత ఫ్యామిలీ ఈమెను ఏదో దూరం చేయాలి అంటే ఆ, అంటే ఇలాంటి విషయాలలోనే ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి కదా.
హ్మ్. అవును. అవును. దూరం చేయడం. అంతే కదా మరి.
సో ఎలా ఉండాలంటారు మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి.
<coughs> అంటే మీరన్నట్టుగా పెళ్లి అనేది చాలా పవిత్రమైన బంధం అండి. ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి ఒక ఒక పద్దెనిమిది, పంతొమ్మిది సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఒక వాతావరణంలో పెరిగి, ఒక అమ్మాయి సడెన్‌గా ఒక కొత్త ఇంటికి ఆహ్, స్విచ్ అవుతున్నది, వచ్చేస్తుంది అంటే నిజంగా చాలా విషయాలలో తను అర్థం చేసుకోవాల్సొస్తది.
హ్మ్. హ్మ్.
కొన్ని విషయాలు నేర్చుకోవాల్సొస్తది. ఎందుకంటే తను పుట్టి పెరిగిన వాతావరణం వేరే, వాళ్ళ ఆహార అలవాట్లు వేరే, వాళ్ళ ఇంట్లో ఉండే పద్ధతులు వేరే కదా!
హ్మ్.
వాళ్ళవన్నీ వేరే. మరి అలాంటిది ఏమీ తెలియకుండా కొత్తగా ఒక ఇంటికి అంటే మీరన్నట్టుగా అది లవ్ మ్యారేజెస్ కానీ, అరేంజ్డ్ మ్యారేజెస్ ఏదైనా సరే కంప్లీట్‌గా ఒక ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి మారుతున్నప్పుడు తప్పకుండా అంటే మన ఇంట్లో ఉన్నట్టుగా మీ ఇప్పుడు మా ఇంట్లో ఉన్నట్టు పద్ధతులు మీ ఇంట్లో ఉండకపోవచ్చు.
హ్మ్.
మీ ఇంట్లో ఉండేలాగా నాకుండవు. మేము ఏదైతే పద్ధతిగా కరెక్ట్ చేస్తామో అదంతా మీకు చాదస్తంగా అనిపించొచ్చు.
హ్మ్.
మీరు పద్ధతిగా చేసేది నాకు చాదస్తంగా అనిపించొచ్చు.
హ్మ్.
ఇదేంటి దీనికేనా? ఇదే ఏంటి ఇది లేకపోతే ఇది చేయకపోతే ఏమిటి?
హ్మ్. అవును. హ్మ్.
అని అనుకుంటారనమాట.
హ్మ్.
సో, ఒక ఎవరింట్లో పద్ధతులు వాళ్ళు కరెక్ట్ అనుకుంటారు. ఇది మేమే కరెక్ట్, ఇది మా మా పద్ధతి ఇంతే, మేము ఇలాగే ఉంటాం అనుకుంటారు.
హ్మ్.
కాబట్టి అమ్మాయిలు కానీ అబ్బ అమ్మాయి ఒకసారి తల్లిదండ్రుల ఇల్లు వదిలేసి ఒక మెట్టినింటికి వెళ్ళి వచ్చినప్పుడు చాలా విషయాలు నేర్చుకోవాల్సొస్తది. కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అవ్వాల్సి కూడా వస్తదండి.
అవును.
తప్పదది. సో, అది తప్పదు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరన్నట్టుగా ఆహ్, ఇప్పుడు ఎవరు కాంప్రమైజ్ అవ్వట్లేదండి.
హ్మ్.
అంటే <clears throat> వీళ్ళ ఇంట్లో కూడా అదే చెప్తున్నా.
అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో కాకుండా వీళ్ళ ఇంట్లో కాకుండా సెపరేట్‌గా కాపురాలు పెడుతున్నారు కదా!
అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఇదివరకు మా పెళ్ళిళ్ళప్పుడు, మా పెళ్ళిళ్ళయినప్పుడు ఇంతకు మా అమ్మాయి పెళ్లి చేసినప్పుడు కూడా మేము ఇదే చెప్పామా, జాగ్రత్త.
హ్మ్. హ్మ్.
మరి అత్తగారిని, మామయ్య గారిని జాగ్రత్తగా చూసుకో. నువ్వు వాళ్ళని బాగా చూసుకుంటే మమ్మల్ని మీ మీ ఆయన బాగా చూసుకుంటాడు. కాబట్టి ఎటువంటి పొరపచ్చాలు లేకుండా వాళ్ళు ఇప్పుడు మీ ఇప్పుడు నువ్వు మీ అత్తగారిని, వాళ్ళ నాన్నని, వాళ్ళ అమ్మని సరిగ్గా చూసుకోకపోతే ఆ ఎఫెక్ట్ ఆయన ఏం చేస్తాడు మా మీద చూపిస్తాడు. కాబట్టి మమ్మల్ని మమ్మల్ని మేము బాగుండాలి. మమ్మల్ని మీ మీ వారు బాగా చూసుకోవాలంటే నువ్వు ఆయనను వాళ్ళ వాళ్ళని బాగా చూసుకోమని చెప్పాము.
హ్మ్.
సో, అలా ఉంటది.
హ్మ్.
కాకపోతే ఇప్పుడేమిటంటే ఎవరు ఎవరికేం చెప్పట్లేదు. ఇప్పుడు మరి అంటే మా అమ్మాయి పెళ్లి దాదాపు సెవెన్, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాదు.
హ్మ్.
సో, ఇప్పుడు అంటే ఇప్పుడు సంవత్సరము, రెండు సంవత్సరాల కిందట, ఆరు నెలల కిందట జరిగే పెళ్ళిళ్ళు ఎలా ఉన్నాయంటే తల్లి చెప్తుందనమాట.
ఏమి కాంప్రమైజ్ అవ్వకు. ఓకే.
హ్మ్.
ఏమాత్రం గొడవైనా నేనున్నానని మర్చిపోకు. వెంటనే వచ్చేసేయి.
ఏమన్నా ఉంటే ఇక్కడికి ఒక్క ఫోను చేయనను.
ఎక్ ఒక్క ఫో ఫోను కాదు నువ్వు వచ్చేసేయి. నీవెందుకు నువ్వు ఒక ఒక సూట్‌కేస్ ఎప్పుడు రెడీగా, రెడీగా పెట్టుకో సర్దుకొని. ఓకే. అన్ని బట్టలు సర్దుకొని ఒక ఒక సూట్‌కేస్ రెడీగా పెట్టుకో. ఎవరికి చెప్పనవసరం లేదు. నువ్వు ఇక్కడికొచ్చేయి మిగతా సంగతులు నేను చూసుకుంటానని కొంతమంది తల్లులు కూడా ఉన్నారు. కొన్ని కాపరాలు కా చెడిపోవటానికి నేను అందరిని అనట్లేదు.
హ్మ్.
I am sorry to say చాలా మటుకు తల్లి కారణమవుతుందనమాట.
హ్మ్.
సో, తల్లి అంటే తల్లి అనేది ఏమిటంటే తండ్రి పాత్ర ఎంత ఉన్నా తల్లి పాత్ర చాలా ముఖ్యం పిల్లలకి. ఆహ్, మరి ముఖ్యంగా ఆడపిల్లలకు మంచి చెప్పడం గాని, చెడు చెప్పడం గాని, అమ్మా ఇది ఏంటి? నా జీవితంలో కూడా జరిగింది. నేను కూడా ఇలాగే హ్మ్, నా పుట్టిల్లు వదిలేసి నేను అత్తగారింటికొచ్చాను. నేను కూడా ఇలాంటివి ఫేస్ చేశాను. కొన్ని సందర్భాలలో, కొన్ని విషయాలలో మనము కాంప్రమైజ్ అవ్వాల్సొస్తది.
హ్మ్.
నువ్వు సర్దుకోవడానికి ట్రై చెయి. సర్దుకోవడానికి ట్రై చెయి. లేదు అన్నప్పుడు ఇంకా నీ చేత కాదు. నీకు లైఫ్ థ్రెట్ అవుతుంది. నేను హరాస్మెంట్ భరించలేకపోతున్నా అన్నప్పుడు కంపల్సరీగా నువ్వు నా దగ్గరికొచ్చేసేయి. కంపల్సరీగా నువ్వు నాతో షేర్ చేసుకో. ఏ బాధైనా కూడా నువ్వు నాతో షేర్ చేసుకో అని చెప్పాల్సి చెప్పాల్సిన బాధ్యత తల్లికే ఉంది.
హ్మ్.
కానీ అంతేగాని ఈరోజు మా ఆయన లేట్‌గొచ్చాడు. ఇవాళ నేను బిర్యానీ వండాను. ఆయన నాకొద్దన్నాడు. ఈరోజు నేను చక్కటి చిక్కటి మజ్జిగ చేశాను. నాకు మజ్జిగన్నం వద్దన్నాడు. ఆ! దాని తర్వాత నేను బాగా తయారయ్యాను. రాగానే నన్ను చూడకుండా లోపలికెళ్ళి పడుకున్నాడు. ఇయన్నీ చిన్న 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 కారణాలు కూడా తల్లికి చెప్పకుండా
హ్మ్. విజయమ్మ, ఇవన్నీ చిన్న చిన్న కారణాలే. ఒక్కటి చిన్నది. ఇదే క్వెషను ఒక తల్లికి అడిగినప్పుడు ఎక్కడో అంటే ఆన్‌లైన్‌లో కాదు ఆఫ్‌లైన్‌లో అడిగినప్పుడు ఆ తల్లి ఏం సమాధానం ఇస్తుంది అంటే, ఒకప్పుడు మేము పెళ్లి చేసుకున్నాం.
హ్మ్.
ఎప్పుడు ఒక నలభై, ముప్పై ఒక ముప్పై తొమ్మిది, నలభై సంవత్సరాల క్రితం మేము పెళ్లి చేసుకున్నాము.
హ్మ్.
ఒకప్పుడు ఆయన మంచిగున్నా, మంచిగా లేకపోయినా, ఫిజికల్‌గున్నా, లేకపోయినా, వేరే అక్రమ సంబంధాలు పది, పదిహేను పెట్టుకొనొచ్చినా, లేకపోతే డైరెక్ట్‌గా ఇంట్లోనే డైరెక్ట్‌గా నా నా నాకున్నారు అని మాట్లాడినా మేమేం చేయలేని పరిస్థితి.
హ్మ్.
బయటికొచ్చి చెప్పలేని పరిస్థితి. అలాగే అప్ అప్పట్లో కొట్టినా గానీ భరించేవాళ్ళం.
అవును.
విపరీతంగా హెరాస్ చేసినా, అత్తమామలు హెరాస్ చేసినా భరించేవాళ్ళం. ఈ భయాలన్నీ మాలో ఉన్నాయి కాబట్టి, నా కూతురైనా మంచిగుండాలి అన్న అంటే ఆఫ్‌కోర్స్ అది కొంచెం మితిమీరుతుంది అనుకో.
హ్మ్. అవును.
ఆ భయంతోని ఇలా చేస్తున్నామని చెప్పే వాళ్ళు గూడా ఉన్నారు.
అంటే <clears throat> అంటే మీరు మీరన్నట్టుగా యెస్. మీరన్నట్టుగా ఇదివరకు జనరేషన్‌లో అంటే ఒక నలభై ఏళ్ల కిందట చూసుకుంటే కంప్లీట్‌గా భార్య అనంగానే భర్త చెప్పిన మాట వినాలి, అత్తగారు చెప్పిన మాట వినాలి, ఎదురు చెప్పకూడదు, వంట చేయాలి, ఏం చెప్పినా కూడా జీ హుజూర్ అనాలి, ఎదురు చెప్పకూడదు అనేది ఉండేది.
వంట చేయాలి. హ్మ్.
ఎందుకంటే అప్పట్లో విద్ చదువుకుండే వాళ్ళు కాదు ఆడ ఆడపిల్లలు.
ఫస్ట్ ఇండిపెండెంట్‌గా ఉండేవాళ్ళు కాదు.
వా చదువుకు ఆ! అంటే ఎటువంటి డెసిషన్ వాళ్ళకి సంబంధించి వాళ్ళు తీసుకోవడానికి కూడా వాళ్ళకి హక్కుండేది కాబట్టి ఆహ్, క ఉండేది కాదు. కాబట్టి వాళ్ళకి న అంత తెలివితేటలు ఉండేవి కాదు. ఏది చెప్పినా కూడా వాళ్ళు కంప్లీట్‌గా డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు కాబట్టి, ఇంకా వాళ్ళు తండ్రి అంటే భర్త స ఎంత హరాస్ చేసినా, అత్తగారు ఎంత చేసినా కూడా అక్కడే ఉండాల్సి ఉండిపోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చిందంటే, వాళ్ళకు బయటికొస్తే బతికే దారి లేదు.
హ్మ్.
కాబట్టి కొన్ని విషయాలలో వాళ్ళు ప్రతిరోజు ఏడుస్తూ కూడా కాపురాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పరిస్థితి అప్పుడు. కానీ ఇప్పుడు అలా లేదండి.
హ్మ్.
ప్రతి ఒక్క అమ్మాయి నాకు తెలిసి ఉద్యోగం చేయని అమ్మాయి అంటూ ఎవరు లేదు.
ఆ!
తప్పకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకుంటున్నారు.
హ్మ్. చిన్నదో, పెద్దదో బట్ చేస్తున్నారు.
ఇండిపెండెంట్‌గా ఉంటున్నారు. కాబట్టి నేనే నేనేం సలహా ఇస్తానంటే మీరన్నట్టుగా తప్పకుండా అత్తగారింట్లో కాపురం చేసుకోండి.
హ్మ్.
మంచిగా ఉండండి. ఎంతవరకు? మీ లైఫ్ థ్రెట్ కానంత వరకు, మీ బ మీ మీ ఆత్మాభిమానం తగ్గన అంటే మీకు దెబ్బతిననంత వరకు, మిమ్మల్ని ఎవరు ఇన్సల్ట్ చేయనంత వరకు, మీకు అన్‌కంఫర్టబుల్‌గా ఉన్నంత వరకు మాత్రమే మీరు ఉండండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మిమ్మల్ని హరాస్ చేయడం మొదలుపెడతారో, నేనిక్కడ ఉండలేనని నలుగురు నాలుగు రకాలుగా మిమ్మల్ని కావాలని హరాస్ చేస్తారో, కంపల్సరీగా నేను కూడా బయటికి రమ్మనే చెప్తా.
హ్మ్.
ఉండాల్సిన అవసరం లేదండి.
సో, మీరు చెప్పినట్టుగా పెళ్లయిన తర్వాత మోస్ట్‌లీ అత్తమామలతో అంటే కుటుంబంతో ఉంటేనే బావుంటదంటారా?
<coughs> అదే చెప్తున్నా. ఆ! ఉ ఉంట్ ఉంటే బావుండు. ఎంతవరకు ఉండాలి?
హ్మ్.
అత్తగారితో, మామగారితో అదే చెప్తున్నా. మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోకుండా, మీ అంటే మీ గౌరవం దెబ్బ తినకుండా.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఈ రీజన్స్ అంటే ఆహ్, అన్నిటికంటే గూడా అంటే ఆహ్, మామేదో అంటాడు, అత్తేదో అంటది, మళ్ళీ ఆహ్, తోటి కోడలొచ్చేదా ఇవన్నిటికంటే కూడా ఇప్పుడు ముఖ్యమైన రీజన్ ఏంటి అంటే అందరు ఇండిపెండెంట్ అవుతున్నారు.
హ్మ్.
ఆ పాతకాలంలో అంటే పాతకాలం అంటే ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఊరొదిలి రావడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్. అవును.
సో, వీళ్ళేమో జాబ్ రీత్యా ఇక్కడికొచ్చి తప్పనిసరిగా ప చేసే పరిస్థితులలో గూడా ఉంటున్నారు.
అదేనండి. ఏదంటే నేనిప్పుడు చెప్పేదేంటంటే ఇదన్నిటికి ఏంటంటే మీకు నిజంగా అటువంటి పరిస్థితులున్నప్పుడు తప్పకుండా భర్త దగ్గర నుంచి వి భర్తకు అక్రమ సంబంధాలున్నా, అతను ఫిజికల్‌గా అంటే ఫ్యామిలీ లైఫ్‌కి పనికిరాడని మీకు తెలిసినా, ఒకవేళ అతనికి ఇంకా ఏదో పిచ్చి వేషాలేస్తున్నాడు, ఇతనికి చాలా మ బయట చాలా అఫైర్స్ ఉన్నప్పుడు తెలిసినప్పుడు మాత్రం త కంపల్సరీగా మీరు బయటికొచ్చేయడమే బెస్టు. ఎందుకంటే బయట రుచులకు అలవాటు పడ్డ వాళ్ళు ఇంట్లో ఇంట్లో ఫుడ్ నచ్చదు వాళ్ళకి.
హ్మ్.
ఎంత మీరు ఎంత వండి పెట్టినా కూడా. కాబట్టి అలాంటప్పుడు మీ బ మీ అభిమానాన్ని చంపుకొని ప్రతిసారి ఈ ఈడు బయట ఏమేం పనులు చేసొచ్చాడో, మళ్ళీ ఇప్పుడు లోపలికొచ్చాడు అని మీరు బాధపడే బదులు మీరు వదిలేసుకోవడమే మంచిది. కాకపోతే ఏంటంటే ఈ స్టేజ్‌కి రావాలి అనంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి. చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు నిజంగా నేను భర్త నుంచి విడిపోతున్నానంటే ఏం కారణాలున్నాయి? ఇంకా నాకు విడాకులు తప్ప నేను ఇతన్ని పోట్లాడి బయటికెళ్ళడం తప్ప వేరే మార్గం లేదా?
హ్మ్.
మేమిద్దరం కూర్చొని ఏమన్నా మాట్లాడుకోవచ్చా? ఓకే.
హ్మ్.
మేము మాట్లాడుకుంటే ఏమన్నా ఈ సమస్య పరిష్కారం అవుతుందా?
హ్మ్.
అనేది మీరు ఆలోచించుకొని, ఇంకా లేదు నేను మా నేను మా ఆయనతో మాట్లాడాను, అసలు వినలేదు. మా అత్తగారితో మాట్లాడాను, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. నేను తగ్గినా కూడా వాళ్ళు ఏమాత్రం నేను పది పాయింట్స్ తగ్గినా వాళ్ళు ఒక్క పాయింట్ కూడా తగ్గట్లేదు, నా వల్ల కాదు అన్నప్పుడు మళ్ళీ దారేంటి?
హ్మ్.
బయటికి రావడమే.
హ్మ్.
కాకపోతే కొ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతి చిన్నదానికి విడిపోతున్నాం, విడిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను కూడా నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నా. నువ్వు పది లక్ష నువ్వు రెండు లక్షలు సంపాదించ నేను రెండు లక్షలు సంపాదిస్తున్నా.
హ్మ్.
నేనేం నీ మీద డిపెండ్ అవ్వట్లేదు. ఓకే.
హ్మ్.
ఇప్పుడు నా అతను అడుగుతాడు ఎంత సంపాదిస్తున్నావు అంటే భార్య చెప్పదు. ఎందుకంటే నేను చెప్పను, నాకు నీ నీకెందుకు నేను చెప్పాలి అని అంటుందనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి అన్నీ ఉన్నప్పుడు అమ్మాయిలు భయపడట్లేదు. నువ్వు ఉంటే ఏంటి? లేకపోతే ఏంటి నాకు?
హ్మ్.
నా బతుకు నేను బతుకుతానని బయటికొస్తున్నారు.
హ్మ్.
యెస్.
అంటే కొన్ని చూడ్డానికి ఇన్‌స్పిరేషనల్‌గా ఉన్నాయి గానీ, కొన్ని విషయాలలో ఆహ్, అప్రపత్యాలు దెబ్బతింటుంది.
కొన్ని విషయాలు చెప్తున్నా కదా! హ్మ్. ఉన్నాయండి. ఉన్నాయి. నేను చెప్తున్నా. అదే చెప్తున్నా.
హ్మ్.
అంటే అలాంటివి ఉన్నప్పుడు అంటే ఏదైనా సరే ఇప్పుడు నా జీ ఇప్పుడు అబ్బాయి చెప్పాడు నా జీతం రెండు లక్షల రూపాయలు.
హ్మ్.
మరి నువ్వు కూడా చెప్పాలి కదా! నీకెందుకు చెప్పాలి?
హ్మ్.
భర్తగా నీది బాధ్యత. నువ్వు నన్ను పోషించడానికే నన్ను పెళ్లి చేసుకున్నావు. నేనెంత సంపాదిస్తున్నాను? ఎన్ని ఈఎంఐలు కట్టుకున్నాను?
విజయమ్మ, విజయమ్మ ఒక ఒక డౌటమ్మా.
ఎంత నగలు చేయించుకుంటున్నాను? హ్మ్.
ఇప్పుడు ఈ క్వెషన్స్ అన్నీ తీసి పక్కన పెట్టినా ఇంకొక చిన్న సందేహం. అదేంటి అంటే ఇప్పుడు భర్త అన్ని రకాలుగా మంచి అంటే ఏమి ఆహ్, వేరే ఏమి ఎఫర్ట్స్ పెట్టుకోకుండా ప్రపంచానికి బయటకి మంచోనిలాగానే కనిపిస్తాడు.
హ్మ్.
అండ్ ఏం ఎఫర్ట్స్ కూడా పెట్టుకోలేదు. అంటే కొట్టడు, తిట్టడు.
హ్మ్.
బట్ కొంతమంది ఎలా ఉంటారు అంటే ఇంటికి ఓ పది మంది చుట్టాలొచ్చినప్పుడు ఎగతాళిగా మాట్లాడడం.
అవును. అది కూడా చేస్తారండి.
ఆహ్, రిలేటివ్స్ దగ్గరికెళ్ళినప్పుడు చ హ్మ్.
చాలా మటుకు. చింకి అంటే తను ఆమెని ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడడము.
ఇన్సల్ట్ చేసి మాట్లాడడం.
ఆ!
ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇంట్లో ఏదైనా జరుగుతుందనుకోండి. సో, ఎప్పుడు గాని ఫ్యామిలీ తరపున మాట్లాడడం, ఈ అమ్మాయిని ఓర్వకపోకపోవడం.
అంటే తను బయట నుంచి వచ్చింది కాబట్టి నీకు సంబంధం లేదు. ఇది మా ఫ్యామిలీ విషయం.
హ్మ్.
నేను మా అమ్మ, మా చెల్లి, మా అన్న మాట్లాడుకుంటాం.
హ్మ్.
నీకు విషయం లే నీకు అవసరం లేదంటే అమ్మాయిని మీరు సప్ మిమ్మల్ని నమ్ముకొని మీ ఇంటికొచ్చినప్పుడు మీరు ఆమెను సెపరేట్‌గా పెడితే
హ్మ్. యాహ్! అహా! బట్ నా క్వెషన్ ఏంటి అంటే, అబ్బాయి ఎంత మంచోడైనా, ప్రపంచానికి మంచోడైనా గాని, అంటే అందరి దృష్టిలో చాలా మంచిగా మాట్లాడుతా ఉంటాడు.
హ్మ్. అవును.
భార్య విషయానికొచ్చేసరికి చిన్న చిన్నగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇది చూడడానికి చిన్న విషయం లాగానే కనిపించొచ్చు.
ఆ! చిన్నదే ఉంటది.
కానీ ఆహ్, ఆమె మనసులో అలా కదిలిస్తా ఉంటది. అరే! నేను కదా ఈ పర్సన్ కోసం ఇదంతా వదిలేసొచ్చింది.
అవునవును. చాలా మటుకు చేస్తారండి.
మరి ఆహ్, ఎంత చెప్పినా గాని కొ కొంతమంది ఇలాంటి విషయాలలో మారరు.
మారరు.
ఏయ్!
మారరు.
ఏముంది ప్ర పది మంది దగ్గర ఇలానే ఉండాలి అని అనుకుంటూ ఉంటారు వాళ్ళ మైండ్‌లో.
అనుకుంటారు. అదే.
అసలు అలాంటి వాళ్ళు ఎంత చెప్పినా మారని వాళ్ళు అలానే బిహేవ్ చేసే వాళ్ళ దగ్గర ఉండొచ్చా నిజంగా లైఫ్ లాంగ్? అంటే మనకది మానసికంగా హ్మ్.
అంటే అది చెప్తున్నా గదండీ! ఇప్పుడు అంటే పీక్ స్టేజ్‌కెళ్ళిపోయి నేను మళ్ళీ మీకు ఇందాక చెప్పిందే మళ్ళీ చెప్తా.
హ్మ్.
ఈ అంటే పీక్ స్టేజ్‌కెళ్ళి ఎళ్ళిపోయి మనం ఎంత చెప్పినా ఇతడు మూర్ఖుడు. ఈమె వినదు.
హ్మ్.
ఈమె కానీ ఇతను గాని వినడు.
హ్మ్.
ఇంకా ఇతనితో నేను కలిసి ఉండలేను. ప్రతి క్షణం నేను కలిసి ఉన్న క్షణం క్షణం నేను బాధపడే బదులు నేను ఇక ఇతను మారడు కాబట్టి నేను బయటికెళ్తాను అన్ అంటే దాంట్లో తప్పే లేదు.
హ్మ్.
మీరు చెప్పారు. You tried your level best.
హ్మ్.
ఆయన వినలేదు.
హ్మ్.
అత్తగారికి చెప్పారు, బావగారికి చెప్పారు, మీరు పర్సనల్‌గా చెప్పారు, ఏడ్చి చెప్పారు, కాళ్ళు మొక్కి చెప్పారు. దాని తర్వాత అడుక్కొని చెప్పారు. ఇది కాదు పద్ధతి కాదు అని అన్ అన్ని అన్నప్పుడు ఏం చేస్తారండి?
ఇంకెన్ని సంవత్సరాలైనా అదే ప్రొసీడ్ అవుతాయి. హ్మ్.
ఇంకేం చేస్తారు? విడిపోతే అది అందులో తప్పే లేదు.
హ్మ్.
కొంతమంది అంటే అందుకే నేను అంటానండి, ఏ భార్య గాని, భర్త గాని, భర్త గాని, భార్య గాని ఎవరైనా మీరిద్దరు ఒకరికొకరు గౌరవించుకోవడం నేర్చుకోండి.
హ్మ్. యెస్.
సో, మీరు మీ ఆవిడని మీ ఆవిడ ఏదైనా తప్పు చేస్తే అప్పటికి సర్ది చెప్పేసి తర్వాత తను టైం ఉంటుంది కదా! మీ ఇద్దరు కలిసున్నప్పుడు నువ్వు అలా చేసావు కదా! అది తప్పు. నువ్వు అలా మాట్లాడకూడదు. నువ్వు ఇలా ఉండకూడదు అని నువ్వు చెప్పినప్పుడు తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటుంది.
హ్మ్.
మీరు నలుగురిలో <clears throat> నలుగురిలో కూర్చోబెట్టి ఆవిడ అంతేనండి, ఆవిడకేం తెలియదండి, మీరు ఎంత చెప్పినా వేస్ట్ అన్నప్పుడు నిజంగా తను బాధపడుతుంది కదా!
అండ్ ఇది ఆ! చెప్పండి.
అదే నిన్ను అంటే మా ఆయన అంతేనండి చదువుకున్నాడు గానీ వేస్ట్ అండి, ఏం అర్థం కాదంటే నీకెంత బాధ ఉంటది?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నిజంగా భర్త గాని, భార్య గాని తప్పు చేస్తే తప్పకుండా వాళ్ళని పక్క సెపరేట్‌గా కూర్చోబెట్టి మాట్లాడండి.
హ్మ్.
అందరి ముందు మీరు అవమానిస్తే, నీ భార్యను నువ్వు అవమానిస్తే, నీ భర్తను నువ్వు అవమానిస్తే ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు. ఎవరన్నా రెస్పెక్ట్ ఇస్తారా? మీ ఆయన ఏదైతే సరిగ్గా మాట్లాడు, నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటారు.
అవునవును. భార్య రెస్పెక్ట్ ఇవ్వకపోతే చుట్టుపక్కల ఎవ్వరు కూడా రెస్పెక్ట్ ఇవ్వరు.
కదా! ఎవరివ్వరండి.
హ్మ్.
కాబట్టి మన వాళ్ళను మనం గౌరవించుకోవడం అనేది చాలా. అదే మీరిద్దరు ఒకరికొకరు గౌరవించుకొని మీ పిల్లలు మిమ్మల్ని గౌరవించరు. అమ్మకేం తెలీదు నాన్న అసలు వేస్ట్ నాన్న, అమ్మకేం చెప్పకూడదని పిల్లలంటారు.
హ్మ్. అవును.
కదా!
అవును. అవును.
నాన్నకేం చెప్పొద్దు. ఇంకా కొంతమంది ఉంటారండి. నాన్నకేం చెప్పొద్దు, ఆయనకేం తెలీదు. మనం నాన్న ఎళ్ళిపోయిన తర్వాత మనం బయటికెళ్దాం.
బట్ ఈ కేసెస్ తక్కువ.
ఆ! ఆ!
బట్ హ్మ్.
చెప్తున్నా అంటూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
సో, అప్పుడు నాన్న మీద ఏం గౌరవం ఉంటదండి? నాన్న ఎందుకో పొద్దున్నుంచి పొద్దునెళ్తాడు ఆఫీస్‌కి, ఎందుకో లేట్‌గొస్తాడు.
హ్మ్.
అడుగుదాం ఈరోజు. అంటే నువ్వు ఆయనని అడగాలి. పిల్లలతో పాటు నువ్వు అడిగితే అంటే వాళ్ళు వాడి మధ్యలో ఏదో నువ్వు ఆహ్, వాళ్ళ వాడి మైండ్‌లో ఏదో తప్పు చేస్తున్నాడు మనం అడుగుదాము అని ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే అల్టిమేట్‌గా భార్య, భర్త మీ ఇద్దరు ఒకరినొకరు మాట అంటే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
హ్మ్.
ఈ సమస్య అనేది విడిపోయేదాకా వచ్చినప్పుడు ఒక్కసారి కూర్చొని మాట్లాడండి.
హ్మ్.
ఇదిగో మనం పెళ్లి చేసుకోకముందు మనం ఇలా అనుకున్నాం కదా! పెళ్లి చేసుకున్నప్పుడు అంటే కొత్తగా వచ్చినప్పుడు మీరు ఇలా ఉన్నారు కదా! ఎందుకు మారిపోతున్నారు? ఏంటి ప్రాబ్లమ్ ఏంటి? ఆ!
హ్మ్.
నేనేమన్నా మారాలా? లేకపోతే మీరేమన్నా మారతారా? అని మీరు ఒకసారి మాట్లాడుకోండి.
హ్మ్.
ఎంతసేపు వచ్చి పోలీస్ స్టేషన్‌లకెళ్ళడము, పెద్దవాళ్ళకి చెప్పడము. ఇంకొకటంటే మూడో వాళ్ళని ఇంటర్ఫియరెన్స్ లేకుండా మీరు మీరే పరిష్కరించడానికి ట్రై చేయండి.
హ్మ్.
ఇంకా అదే చెప్పిన ఆహ్, లాస్ట్‌కి తప్పదు అన్నప్పుడు మాత్రం ఒకటే దారి, వెళ్ళిపోవడమే.
హ్మ్. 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 ఓకే అండి. Thank you so much Vijay గారు.
Thank you so much అండి. Thank you.